హాయ్ అక్క.
మీ పేరు?
గౌతమ్.
ఓకే సరే, bigg boss సీజన్ ఎయిట్ రాబోతుంది కదా, సో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? సెలబ్రిటీస్ కానీ లేదా అంటే కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది?
కుమారి ఆంటీ అయితే ఆడుతూ ఆడుండొచ్చు, కానీ అక్కడ కుమారి ఆంటీ అయితే bigg boss ఫుడ్ మాత్రం అక్కడ ఉన్న వాళ్ళందరూ మెంటల్ అయిపోతారు ఫుడ్కే. Extra twenty rupees liver chicken అంతా జ- మొత్తం bigg boss ఫేమస్ అయిపోతే ఇక ఇంకా అది కుమారి ఆంటీ వచ్చినందుకు ఇక సెట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు కుమారి ఆంటీ ఫుడ్ కొంతమంది టేస్ట్ చేశారు, bigg boss అందరూ టేస్ట్ చేస్తారంటారా?
bigg boss లో అందరు టేస్ట్ చేస్తారు. ఇక bigg boss లో ఉండేటోళ్ళు సెలబ్రిటీస్ అందరు ఇక కుమారి ఆంటీ టేస్ట్ చేసి ఇక వాళ్ళందరూ ఇక హోటల్ అన్ని మానేసి కుమారి ఆంటీ దగ్గరనే లైన్లో నిలబడాల్సి వస్తుంది మళ్ళీ.
ఓకే, మరి bigg boss వన్ నుంచి సెవెన్ వరకు సీజన్స్ చూసారా?
ఆ చూసిన.
ఏ సీజన్ అంటే మీకు బాగా ఇష్టం?
ఈ లాస్ట్దే సెవెంత్ది.
సెవెన్. ఎందుకు పల్లవి ప్రశాంత్ విన్ అయ్యారా?
మస్తు ఆడిండు కదక్క పల్లవి ప్రశాంత్. ఆయన ఒక కామన్ మ్యాన్ నుండి ఇట్లా సపోర్ట్ చేసి ఆయన bigg boss లా తీసుకుపోయి ఆయన గేమ్ బి మస్తు ఆడిండు కదక్క. ఇంత మంచి ఆడి గెలిచిండు ఒక రైతుది. మళ్ళీ అదే ఇంత మంచి bigg boss లాస్ట్దే ఈ సీజన్ మంచిగా ఉంటుంది.
అంటే పల్లవి ప్రశాంత్ ని లాస్ట్ సీజన్ లో తీసుకున్నారు కదా కామన్ పీపుల్ గా, మరి ఈసారి కామన్ మ్యాన్ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
అదే ఈసారి వీళ్ళిద్దరు పేరు అనౌన్స్ చేస్తారు కదక్క, బర్రెలక్క అని కుమారి అంటే.
కుమారి ఆంటీ అనా? అంటే రియల్ ఫార్మర్ నేత్ర అని చెప్పి ఆమె వస్తుంది, ఆమె టాస్క్ అన్ని ఆడతారా లేదో అంటే ఆమె గెలుస్తారని కూడా టాక్ నడుస్తుంది. అంటే ప్రజల సపోర్ట్ వాళ్ళు గెలుస్తారా లేదా టాస్క్ ఆడి గెలుస్తారా?
ఏమో ఇక ఆమె అయితే ఇక ఆడని టాస్క్ టాస్క్తో ఆడుతుందని అనుకుంటున్నాం. ఆమె ఆడితే అందరు సపోర్ట్ చేస్తారు, పబ్లిక్ కూడా సపోర్ట్ చేస్తారు.
రియల్ ఫార్మర్ కాబట్టా?
ఆ, ఇక రియల్ ఫార్మర్ కాబట్టి ఇక ఆమె
ఓకే, హోస్ట్ గా ఎవరు వస్తే బాగుంటది? అంటే ఆల్రెడీ ప్రోమో చూస్తే నాగార్జున గారు వస్తారని కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే మీ ఒపీనియన్ లో ఎన్టీఆర్ గారా, లేదంటే నాని గారా, లేదంటే నాగార్జున గారా?
వస్తా అంటే ఇక నాగార్జున గారి అనుకుంటా. ఇక ఆయననే ఆయన ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఆయన వస్తేనే. ఓకే, హోస్ట్ గా ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
సుధీర్
హోస్ట్ గా కంటెస్టెంట్ గా ఆయనే, హోస్ట్ గా అంటే ఎవరు యాంకర్ గా చేయాలనుకున్నారు?
హోస్ట్గా. యాంకర్గా అంటే సుధీరే బాగుంటుంది యాంకరింగ్ అంటే.
యాంకర్ గా అంటే bigg boss ని హోస్ట్ చేసే అతను సుధీర్ వస్తే బాగుంటది మీ ఒపీనియన్.
ఆ, ఆ, బాగుంటుంది.
మరి కంటెస్టెంట్ గా సుధీర్ వస్తే కాదా?
మా కంటెస్టెంట్స్గా సుధీర్ వస్తే సుధీరే విన్ అవుతాడు. ఇక యాంకరింగ్ అంటే మన అన్న బ్రో అన్న వస్తే విన్ అవుతాడు.
కాదు, అంటే యాంకరింగ్ జూనియర్ అదే ఇప్పుడు హోస్ట్ గా
యాంకరింగ్ గా ఆది రావాలి, కంటెస్టెంట్ గా సుధీర్ రావాలి, సుధీర్ విన్ కావాలి.
ఇది జబర్దస్త్ టీం అనుకుంటున్నారా లేదంటే bigg boss team అనుకుంటున్నారా?
అర్థమైంది? bigg boss సీమ్ అనుకుంటున్నా.
bigg boss లోనే యాంకరింగ్ అంటే హోస్ట్, హోస్ట్ గా నాగార్జున గారు కాకుండా ఆది గాని సుధీర్ గాని వస్తే బాగుంటదా?
ఆ, బాగుంటుంది బాగుంటుంది.
బాగుంటది. సరే, ఓకే ఓకే కామన్ మ్యాన్ గా ఎవరు వస్తే బాగుంటది?
కామన్ మ్యాన్గా కామన్ మ్యాన్గా అంటే ఆది.
ఆది. అన్నిటికీ ఆది వస్తేనే బాగుంటదా?
సరే సుధీర్ సుధీర్
సుధీర్ ఆది తప్పించి మీకు యూట్యూబర్స్ అది తెలీదా?
మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు మొత్తం, మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
నేనేం కన్ఫ్యూజ్ చేస్తా?
క్లారిటీగా అడగక.
క్లారిటీగా అదే అంటున్నా, కామన్ మ్యాన్ గా ఎవరు
యాంకరింగ్ గా సుధీర్ వస్తే బాగుంటది, యాంకరింగ్ కంటెస్టెంట్ గా ఆది వస్తే బాగుంటది. క్లారిటీ.
మరి కామన్ పీపుల్ గా ఎవరు వస్తే బాగుంటది?
నేను వెళ్తే బాగుంటది, నేను వెళ్తే బాగుంటది.
మీరు వెళ్తే బాగుంటది. మీరు ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు అసలు bigg boss కి?
ఎంటర్టైన్ చేయడానికి.
ఎంటర్టైన్ చేయడానికి. అంటే ఎంటర్టైన్ చేస్తారు, ఎంటర్టైన్ అవుతారా పీపుల్?
అవుతారు అవుతారు.
అవుతారు. ఎంటర్టైన్ ఎలా ఎంటర్టైన్ చేస్తారు?
ఎలా అంటే కామెడీ చేసి ఆ,
కామెడీ చేస్తారు. అంటే ఇప్పుడు ఇలా మాటలతో ఒకటి ఒకటి చెప్తూ ఇలానా?
అలా ఇంకా.
ప్రతి అంటే ప్రతి సీజన్ నుంచి ఒకరు అయితే హీరోగా వస్తారు కదా, పాత హీరోలు, మన శివాజీ గారు వచ్చినట్టు. మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు? అంటే అబ్బాస్ గారు లేదు అంటే సిద్ధార్థ్ గారు అలా వస్తారని టాక్.
సిద్ధార్థ్ వస్తే బాగుంటుంది.
ఎందుకు సిద్ధార్థ్ గారు వస్తే బాగుంటుంది?
ఆయన మూవీస్ బాగుంటాయి, ఆయన బాగుంటుంది.
ఆయన బాగుంటారు, మూవీస్ బాగుంటాయి. అంటే ఒక ఆట ఒక బొమ్మరిల్లు మళ్ళీ మళ్ళీ చూసినట్టు అనిపిస్తుందా?
అవును, అందుకనే
హోస్ట్ గా ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఫస్ట్ గా ఎన్టీఆర్ వస్తే బాగుంటుంది.
ఎన్టీఆర్ గారు. ఎందుకు నాగార్జున గారు వద్దా? ప్రోమోలో చూసుకుంటే నాగార్జున గారే ఉన్నారు కదా,
అవును, కానీ ఎన్టీఆర్ గారు వస్తే లాస్ట్ టైం బాగుంది ఇంకా bigg boss, అందుకని.
అందుకే ఎన్టీఆర్ గారే రావాలనుకుంటున్నారు. లేదంటే హీరోయిన్స్ ఎవరైనా హోస్ట్ చేస్తే బాగుంటుందా?
లేదు, నాకు అట్లా ఏమనిపిస్తుంది, కానీ ఎన్టీఆర్ గారు కానీ నా నాగార్జున గారు అయినా మంచిగానే ఉంటది, కానీ ఎన్టీఆర్ వస్తే ఇంకొంచెం హైప్ బాగుంటది అని నాకు.
అంటే bigg boss కి ఎవరి వల్ల ఎక్కువ టీఆర్పీ వస్తుంది అంటారు? హోస్ట్ ఎవరు హోస్ట్, ఏ హోస్ట్ అయితే బాగుంటది?
ఎన్టీఆర్.
ఆ, ఎలా అంటే తనకు అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా ఉండి తన మాట తీరు బట్టి గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సీజన్ ఎయిట్ లో మేబీ విష్ణుప్రియ అండ్ రీతు చౌదరి కూడా టఫ్ ఫైట్ పడే అవకాశం ఉంటుంది.
అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా, అంటే వాళ్ళకి గొడవలు వస్తే హైడ్ చేస్తారా లేదంటే గొడవలను అక్కడ ఎక్స్ప్లోర్ చేస్తారా?
చేస్తారు కంపల్సరీ, హైడ్ ఏం చేయరు. ఎందుకంటే సీజన్ టూ లో కూడా ఆ, కౌశల్ అండ్ గీతా మాధురి బయట ఫ్రెండ్సే, బట్ అక్కడికి వచ్చాక వాళ్ళిద్దరికే లాస్ట్ ఎలాగైతే టఫ్ వరకు పడిందో మేబీ అలా పడచ్చు. వీళ్ళ క్యారెక్టర్ అన్నది, అసోసియేషన్ అన్నది ఎలా ఉంటుందో దాన్ని బట్టి.
అంటే bigg boss సీజన్ వన్ నుంచి సెవెన్ వరకు అయింది కదా, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం, ఎందుకు?
Season four Abhijeet and Ariyana, the two persons are very intelligent and a very active for all tasks. So season four is the best season.
A hero వస్తే బాగుంటది అనుకుంటా? ప్రతి సీజన్ లో వస్తారు కదా పాత హీరోస్, మొన్న శివాజీ గారు వచ్చినట్టు, మరి ఈసారి ఏ హీరో వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఈ మధ్యన కాంట్రవర్సీ అయ్యే వచ్చాడు కాబట్టి రాజ్ తరుణ్ వస్తే బాగుంటది. ఆ,
అంటే టీఆర్పీ రేటింగ్ కోసం మాట్లాడుతున్నారా మీరు?
ఆ, అంతేగా. సీజన్ అంటే ఇప్పుడు మనం bigg boss ఎందుకు చూస్తాం? ఏదైనా గొడవల కోసం చూస్తాం, లేదంటే ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం, అంతే కదా. టాస్క్ అన్నది ఎవడు పట్టించుకుంటాడు చెప్పండి?
సో అంతే.
అంటే ఏం జరుగుతుంది, ఇంకా ఏం జరగబోతుంది రాజ్ తరుణ్ గారి గురించి అని చూస్తున్నారు మీరు?
ఆ, అంతే.
చూస్తాను అనుకుంటున్నారు.
మేబీ కొన్ని ఎమోషనల్ టాక్స్ ఉంటాయి, అందులో ఇంకా ఏమైనా రివీల్ చేయొచ్చేమో ఇప్పుడున్న బయట టాక్ బట్టి. సో అందుకని చెప్పేసి.
ఓకే, ప్రతిసారి లవ్ స్టోరీ ఒకటి నడుస్తుంది, నడిపిస్తారు. సో ఈసారి రాధికాలో టిల్లులో వస్తారా మరి? నడుస్తుంది అంటారా లవ్ స్టోరీ?
రాధిక టిల్లు లేని సీజన్ ఏ సీజన్ కూడా లేదు, ఉండదు కూడా. మేబీ ఉంటే ఆ సీజన్ అటర్ ఫ్లాప్ అయ్యి ఉంటది అంతే.
రాధికాలో ఎంతమంది ఉండొచ్చు?
ఉన్నారుగా విష్ణుప్రియ, తన పేరేంటి రీతు చౌదరి, చాలు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఈ సీజన్ ఎయిట్ ఆడేసుకోవడానికి. మేబీ వీళ్ళిద్దరు కన్ఫర్మ్ కంటెస్టెంట్ అయితే.